నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాణి, అనుభవించు రాజా. బుడ్డోడా చిన్నోడా అందరు కూడా అనుభవించండి. వావ్. చెప్పండి అమ్మా సూపర్ కోట రమాదేవి గారు, ఏంటి విశేషాలు?
బాబా, మ్యారేజ్ డేట్ సూపర్ గుడ్లో చేసుకోకపోతే, అంటే నెగిటివ్ డేట్స్లో చేసుకుంటే ఖచ్చితంగా అటు 7 తరాలు ఇటు 7 తరాలు అనుభవించాల్సిందే అని చెప్పారు. ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోస్ చేసాము మనము.
తప్పకుండా, ఎందుకంటే
నెహ్రూ గారు వాళ్ళ ఇందిరాగాంధీ గారు, సో ఇద్దరు మ్యారేజ్ డేట్లో బాగోపోవడం వల్ల ఇబ్బంది జరిగింది. అలాగా నెక్స్ట్ జనరేషన్ కూడా
ప్రమాదాలు జరిగాయి. ఎందుకంటే నెహ్రూ గారి భార్య కమలా నెహ్రూ గారు టీబీతో చనిపోయారు 38 సంవత్సరాలకి.
అవును అవును ఇందిరాగాంధీ గారు,
ఇందిరాగాంధీ గారేమో వాళ్ళ రక్షక భటులే వాళ్ళను భక్షించారు, చంపేశారు
అలాగే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ రాజీవ్ గాంధీ గారు కూడా అలానే చనిపోయారు,
బాంబ్ బ్లాస్టింగ్ ద్వారా, అంటే మానవ బాంబు ద్వారా జరిగింది.
బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారు. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ఇటు 7 తరాలు అటు 7 తరాలు అన్నట్టుగా నిజంగా 3 జనరేషన్స్ కూడా సేమ్ అదే ప్రాబ్లం వచ్చింది కదా బాబా.
ఇప్పుడు మూడో జనరేషన్ ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ వీళ్ళకి 7 తరాలు కనిపించలేదు, కానీ ఇప్పుడు మూడో జనరేషన్లో రాజీవ్ గాంధీ.
అవును అవునవును
తర్వాత ఇంకోటి కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న యంగ్ జనరేషన్స్, ఇప్పుడు నా దగ్గర చాలామంది వస్తున్నారు, డాక్టర్స్ వస్తున్నారు, ఇంజనీర్స్ వస్తున్నారు. అంటే నా వీడియోలు వీళ్ళు చూడరు, కానీ వీళ్ళు బిజీగా ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ చూసి ఒరే నాన్న baba pandurangam వాళ్ళ లైఫ్, ఆయన మ్యారేజ్ లైఫ్ అయింది, అందుకోసం న్యూమరాలజిస్ట్ వచ్చాడు, మీరు ఎంత డాక్టర్లు అయినా, యాక్టర్లైనా, తోపులైనా, బాపులైనా ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ చేసేసుకొని మీ యొక్క డే అంటే ఎవరైతే ఈ ప్రేమించుకున్నారు అమ్మాయి అబ్బాయి ఉంటారు కదా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూపించుకోమంటున్నారు. ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నారు కూడా చాలామంది.
అదేలే, చేసుకోవద్దు అనట్లేదు, చూసుకొని చేసుకోండి అంటున్నారు.
చూసుకోండి, మీరు ప్రేమ పెళ్లి చేసుకుంటే చేసుకోండి, కానీ ఫస్ట్ మీ ప్రేమ బాగుంటుంది.
ఓకే.
ప్రేమ బాగుంటుందండి, పెళ్ళే ఏం జరుగుతుంది, వెటకరం అయిపోతుంది లాస్ట్కి. ఇప్పుడు మీరే అంటారు కదా ప్రేమించినప్పుడు, నాకు సాయం ఇచ్చావు, సాయం ఇచ్చావు, ఆ పార్క్ వచ్చావు, ఈ పార్క్ వచ్చావు, ఇప్పుడు ఏంటి పెళ్లి జరిగిన తర్వాత టైం ఇవ్వట్లేదు అని అంటారు కదా, అక్కడ అవుతుంది స్టార్ట్ అయింది. సో ఇక్కడ పెళ్లి చేసుకునే వాళ్ళు ఏదైతే అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా అది ఫ్రెండ్లీలో ఉందా, మిత్రత్వంలో ఉందా, శత్రుత్వంలో ఉందా తెలుసుకోవాలి.
ఓకే ఓకే
ఇక్కడ రెండు రీజన్స్ ఉన్నాయి. నెహ్రూ గారి విషయంలో మాత్రం 14వ తారీఖు పుట్టాడు, అది 5 నంబరు. కమలా నెహ్రూ గారు 1వ తారీఖు పెట్టారు, అది మంచి నంబర్ ఉంది వాళ్ళకి, కానీ మ్యారేజ్ డేట్ బాగాలేదుగా.
ఓకే
కానీ ఇక్కడ మాత్రము మనకు వచ్చేసి రాజీవ్ గాంధీ గారి విషయము, సోనియా గాంధీ గారి విషయంలో మాత్రము మ్యారేజ్ డేట్లో ఫాల్ట్ ఉంది, వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కూడా మ్యాచ్ కాలేదు.
ఓకే.
కానీ ప్రేమ ఏంటి వీళ్ళని కలిపింది. నిజంగా ప్రేమ, ఇప్పుడు చూడండి, నేను హిందువుని, మా వైఫ్ ముస్లిము, ప్రేమ గుడ్డిది అంటారు కదా, ప్రేమ గుడ్డిది, కుంటిది, మూగది, ధనాలు లేదు, నేను వికలాంగనే కదా, ప్రేమ ఏది పట్టించుకోదు.
Love is very powerful. అందుకోసం ఎన్నో సినిమాలు వచ్చాయి కదా. ఎక్కడ రాజీవ్ గాంధీ గారు, ఎక్కడ సోనియా గాంధీ గారు, ఎక్కడ ఇటలీ, ఎక్కడ భారతదేశం కలిపేసింది, అవునా కదా?
అవును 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 అవును
సో అది ప్రేమ, ప్రేమ గుడ్డిది అనడానికి ఇది ఎగ్జాంపుల్. కానీ ఆ ప్రేమించే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మంచిగా లేకపోతే, అంటే మంచిగా లేదంటే ప్రతి డేట్ ఆఫ్ బర్త్ మంచిదే, కానీ మ్యాచ్ కాకపోతే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఉన్నా ఇక్కడ ఇది బ్లూ కలరు, ఇది బ్లాక్ కలరు. ఈ క్యాప్ దీనికి, ఈ క్యాప్ దీనికి పెట్టామనుకోండి బాగుండు. ఈ క్యాప్ దీనికి పెట్టారనుకోండి ఈ విధానికి, ఇది బాగుండదు, దీనికి ఇది బాగుండదు, మ్యాచ్ కాదు ఇది.
అవును.
దేనికి దానికి మ్యాచ్ చేయాలి. అందుకోసమే డేట్ ఆఫ్ బర్త్ మీకు మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోవాలి అమ్మాయి అబ్బాయి, అప్పుడు బాగా బాగుంటుంది కాంబినేషన్స్. అలానే ఇక్కడ చూసుకుందాం మనం. ఇక్కడ ఆగస్టు 20వ తారీఖు 1944లో రాజీవ్ గాంధీ గారు పుట్టారు. అది 2 and 1 super 1 కూడా వచ్చిందంటే సూపర్గా వెళ్ళిపోతారు, అందుకని ప్రధానమంత్రి అయ్యారు ఆయన. సో 2కి ఈ 9వ తారీఖులో పుట్టిన సోనియా గాంధీ గారు 9వ తారీఖులో పుట్టారు కదా, 9వ తారీఖులో పుట్టారు కాబట్టి ఈ 2 అనేది చల్లని చంద్రుడు. బాగా అర్థం చేసుకోండి, ఎలిమెంట్స్ అన్నమాట, పదార్థాలు. 2 అనేది అమ్మలాంటిది, 2 అనేది చల్లని చంద్రుడు, నీళ్ళు అనుకుందాం. మనకు 9 అనేది ఫైర్, కుజుడు. నీటికి నిప్పుకు సరిపోతుందా? ఒక పాట ఉంది, పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాలరాత్రికి కన్నె పిల్లకి. అది చంటి సినిమాలో, నాకు ఇప్పుడు రాదు మొత్తం, నేను సింగర్ని కాదు. అలా కాంబినేషన్ అయిపోయింది. అందుకోసం ఈ రెండు కాంబినేషన్స్ అపోజిట్ అయ్యాయి. మరి ఎలాగ ప్రేమ అండి, ప్రేమ చెప్పాను కదా, గుడ్డిది కలిసిపోతారు, 2 నెంబర్ ఉంది కలిసిపోతారు అంతే. అర్థమైందా? ఎవరి డేట్ ఆఫ్ బర్త్ 2 ఉందా అంతే, లవ్ మ్యారేజ్. సో అలా అందుకోసం కలిసింది. కానీ ఇదొకటి మిస్టేక్ అయితే marriage date very very danger. Marriage date చాలా డేంజర్. చూడండి, 25లో పెళ్లి జరిగింది అంటే 7, 7, 16, 25వ తారీఖుల్లో మ్యారేజ్ జరిగితే వైదవ్యం, భార్యనన్నా భర్తనన్నా ఎవరన్నా చనిపోతారు. హే భలే మాట్లాడుతున్నావే, మాది కూడా 17, 16, 7, 25లో జరిగింది, ఏం మాట్లాడుతున్నా అని అంటుంటా కోపం వచ్చి ఈ వీడియో చూసి బీపీ పెరిగిపోతుంది, నీళ్ళు తీసుకొని తాగు ఫస్ట్. 7, 16, 25వ తారీఖులో మ్యారేజ్ జరిగిన వాళ్ళకి ఏ దేవుడు కూడా రక్షించలేడు. విడాకులన్నీ అవుతాయి, వైదవ్యం అవుతాయి. లేదా భార్యాభర్తలు ఒకరు లండన్లో ఉంటారు, ఒకరు గల్లీలో ఉంటారు, ఒకరు ఢిల్లీలో ఉంటారు, గల్లీలో ఉంటారు, వేరు వేరుగా ఉంటారు. మళ్ళీ లాస్ట్కి వస్తే ఏమంటారు తెలుసా, ఏముందిలేండి వైరాగ్యం అంతా, నేను వెళ్ళిపోయి కాషాయం వేసేసుకుంటా అంటారు. వాళ్ళ దగ్గర రసమే ఉండదు, వసంతమే ఉండదు, ఇంకా రొమాన్సే ఉండదు, ఏమి ఉండదు, అంతా వైరాగ్యం మాటలే.
ఇది 7, 16, 25వ తారీఖు సంగతి. సో అందుకోసం ఇది 7, 25 అంటే 7 వచ్చింది, ఇది 2 వచ్చింది, ఇక్కడ ఇది 1, ఇక్కడ వచ్చేసి మనకి 14 అవుతుంది, 14 అంటే 5 చూడండి. సో ఇక్కడ మనకి ఇది 10, మొత్తం కలిస్తే ఇది 10 అయింది, ఇది 5, 15 అంటే 6 అయింది, 7 and 6 వచ్చేసింది. ఈ 7 వల్లనే రాజీవ్ గాంధీ గారు అసలు ఆ ఇన్సిడెంట్ జరగకనే పోతుండే, కానీ మనకు ఏదైతే ఈ వీళ్ళు ఉన్నారో ఆ యొక్క మానవ బాంబు తయారు చేసి, సో ప్రభాకర్ రావు ఎవరో ఉంది, LTT Prabhakar Rao. So వాళ్ళ అంటే శ్రీలంకకు భారతదేశం మధ్య జరిగిన ఈ గొడవల్లో పాపం మంచి యంగ్ డైనమిక్ ప్రధానమంత్రి అయిన రాజీవ్ గాంధీ గారు ఈరోజు భారతదేశంలో IT ఇంత ఫాస్ట్గా డెవలప్ అయిందంటే ఫస్ట్ బీజం వేసింది ఆయనే, రాజీవ్ గాంధీ గారు. సో అలాంటి మంచి ప్రధాని మనం కోల్పోయాము. సో 7 అనేది వైరాగ్యాన్ని ఇస్తుంది, వైదావ్యాన్ని ఇస్తుంది, విడాకులను ఇస్తుంది, భార్యాభర్తను దూరం చేస్తుంది. అందుకోసం 7వ తారీఖుల ఎవరైతే మ్యారేజ్ జరుగుతుందో, 16లో ఎవరికైతే జరుగుతుందో, 25వ తారీఖులో ఎవరైతే జరుగుతుందో అంత మంచిది కానే కాదు. చెప్పాను కదా, నెహ్రూ గారిది 8వ తారీఖు జరిగింది, ఇందిరాగాంధీ గారిది 26వ తారీఖు జరిగింది. సో మరి సోనియా గాంధీ మరి రాజీవ్ గాంధీ 25వ తారీఖు జరిగింది. ఇవన్నీ మ్యారేజ్ డేట్ల వల్లనే ఇంత ప్రమాదాలు జరిగాయి, దాంట్లో సందేహం లేదు. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ఏ పార్టీ కోసం చెప్పింది కాదు, ఏ పార్టీలో ఉన్న వ్యక్తులైనా ఇది గమనించండి. రాజకీయాల్లో మీరు ముందుకెళ్ళాలంటే మంచి మ్యారేజ్ డేట్లు ఉండాలి. అయ్యో మేము చేసేసుకున్నాం కదా అంటే దీనికి రెమెడీ ఉంది. Best marriage for excellent life ఈ అక్టోబర్లో ఉంది, నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఉంది. సో మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. తప్పకుండా అందరూ పెళ్ళంటే నూరేళ్ళ పంట కావాలి కానీ మంట కాకూడదు. marriage date బాగలేదంటే మీ జీవితంలో సునామీలు, భూకంపాలే. ఇది అనుభవంతో చెప్తున్నాను నేను, నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా, ఓకేనా? మీకు కూడా అలానే జరుగుతుంది. మీరు అనుకుంటారు, హే నాకు జరిగింది, నేను బాగానే ఉన్నా, కోట్లు సంపాదించడం ముఖ్యం కాదు. ముఖేష్ అంబానీ కూడా కోట్లు ఉన్నాయి, ఆయన అనంత్ అంబానీ మ్యారేజ్ డేట్లో ఏడవలేదా? కోట్లు ముఖ్యం కాదు నాన్న, నువ్వు పూరి గుడిసెలో ఉన్నా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలన్నది లైఫ్. అర్థమైందా? Thank you. Happy Bharat, happy Bharat.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో మనకు ప్రతి నెల ఆన్లైన్లో 1వ తారీఖు ఉంటుందండి. 1వ తారీఖు నుంచి మనకి ఇప్పుడు 9వ తారీఖు వరకు numerology క్లాసెస్ ఆన్లైన్లో జరుగుతాయి. కానీ ఒక్కొక్కసారి మనకు టైం ఉంటే ఒకే రోజు కూడా 10 గంటలు ఆ కోర్సు చేసుకుంటాం. మనము ఈ ఇయర్లో డైరెక్ట్ క్లాసు సెప్టెంబర్ 1వ తారీఖు పెడుతున్నాం, అడ్వాన్స్ వేదిక్ numerology. సో దాని తర్వాత ఒక అడ్వాన్స్ వేదిక్ numerology కాదు, ఇప్పుడు చాలామంది ఒక 2 years నుంచి మా శిష్యులంతా numerology నేర్చుకున్న వాళ్ళు, అడ్వాన్స్ numerology నేర్చుకున్న వాళ్ళు, మనీ పవర్ నేర్చుకున్న వాళ్ళు, పామిస్ట్ నేర్చుకున్న వాళ్ళు, నాకు వాస్తు గురించి కావాలి గురుజీ, ఎప్పుడు పెడతారు మీరు, మీరు చెప్తే బాగుంటుంది, మీరంతా సైంటిఫిక్గా చెప్తారు అంటే నేను ఎందుకు చెప్పలేను ఇన్ని రోజుల నుంచి వాస్తు నాకు తెలియని కాదు, నాకు తెలిసిన నాకు స్వంత ఇల్లు లేనిది నేను వాస్తు గురించి చెప్తే ఆ కస్టమర్ నీకు ఇల్లు ఉందా అంటాడు. అందుకోసం ఇప్పుడు నా స్వంత ఆఫీస్లో కూర్చుని ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి వాస్తు క్లాసులు కూడా మనకు సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. తర్వాత ఆస్ట్రాలజీ జ్యోతిష్యం క్లాసులు కూడా అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి. కానీ సెప్టెంబర్ 1వ తారీఖు మాత్రం direct advance Vedic numerology class ఉంది. తర్వాత పామిస్ట్రీ క్లాసులు ఉన్నాయి, తర్వాత మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఉన్నాయి, యోగా క్లాసులు ఉన్నాయి. మీకు ఏదైతే స్క్రోల్ అవుతున్న నంబర్ ఉంది కదా 8096413456కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే మీరు మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి, ఓకేనా. తర్వాత ఇంకోటి lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky business names, lucky children names, lucky marriage dates, వీటన్నిటి కూడా మన దగ్గర కన్సల్టేషన్ ఉంటుంది. లక్కీ కంపెనీ నేమ్స్, తర్వాత లక్కీ డైరెక్షన్, మీ కంపెనీ ఎలా ఉండాలి, మీ ఇల్లు ఎలా ఉండాలి, ఇవన్నిటికి సంబంధించిన అన్ని సమాచారం కోసం మనిషి హ్యాపీగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి Kapila Maharshi numerology mission charitable trust and Baba Pandurangam yoga mission charitable trust కృషి చేస్తుంది. తప్పకుండా మా యొక్క సేవలు ఉపయోగించుకొని మీరు హ్యాపీగా ఉండండి, ఓకేనా. తర్వాత ఇంకోటి, నా సబ్జెక్ట్ చాలా 100% గ్యారంటీ. నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను, నేను బాగుపడ్డాను, నేను కాదు ప్రపంచవ్యాప్తంగా వేలు లక్షల మంది ఫాలో చేసి వాళ్ళు బాగుపడ్డారు. నా సబ్జెక్ట్ అనేది గ్యారంటీ. కానీ ఎవరైతే మా దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతారో వాళ్ళు 100% ఫాలో అవుతే వాళ్ళకి రిజల్ట్ వస్తాయి. సబ్జెక్టు మాత్రమే గ్యారంటీ. నేను మీకు నాకు అన్ని ఫాలో అయ్యాను సార్, నాకు కాలేదు అంటే నేను దానికి గ్యారంటీ కాదు, దానికి వారంటీ కాదు, నో రిటర్న్ బ్యాక్ మనీ. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఎలా ఉన్నాయి, నేను అన్నీ బాగానే చేశానుగా, నీకు ఇంకా సక్సెస్ రాలేదు అంటే మీ పూర్వజన్మ కర్మ ఫలితాలు బట్టే అది లేటుగా వస్తుంది రిజల్ట్. నాకైనా సరే నాకు బెస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత 2015లోనే చేసుకున్న తర్వాత 2020లో నాకు ఫలితాలు వచ్చాయి. ఇలా పెట్టగానే ఇలా వెంటనే మెరాకిల్ ఏం కావు, అర్థమైనా? సో అందుకోసమే గ్యారంటీలు వారంటీలు ఏముండవు, రిటర్న్ బ్యాక్ మనీ ఏముండదు. కానీ సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ, తప్పకుండా సక్సెస్ అవుతారు అందులో సందేహం లేదు. నమ్మకమే సొమ్ము. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. So ఈ కోర్సులన్నీ నేర్చుకోండి, కోటీశ్వర్లు కండి. అంతే కదండి సూపర్ కోట్ రమాదేవి గారు?
అంతే.
అంతేనండి. Thank you, thank you, thank you.